christ యేసు ఘనమైన నామంలో వీక్షకులందరికీ శుభములు. ఈ రోజున 40 దినాల ఉపవాస దినాలలో 20వ దినానికి వచ్చాం. 20 దినాన ఉపవాస ప్రార్థన వాక్యాంశాన్ని ధ్యానించుకుందాం. పునరుద్ధానము కలవరము అనే వాక్యాంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం మొదటి 6 వచనాల్లో మనం చూస్తే, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం మొదటి 6 వచనాలు చూస్తే అక్కడ పేతురు యోహానులు పరిచర్య చేస్తున్నారు, వాక్య పరిచర్య. మన ముఖ్యంగా పేతురు అక్కడ సందేశాన్ని ఇచ్చినప్పుడు సుమారు 5,000 మంది రక్షించబడ్డారు. 5,000 మంది పునరుద్ధానుడైన యేసును విశ్వసించినట్లు అక్కడ రాయబడతా ఉంది. 4వ అధ్యాయం 4వ వచనం రాయబడుతుంది. ముందు అధ్యాయంలో అపోస్తుల కార్యం 3వ అధ్యాయంలో చూస్తే శృంగారమున దేవాలయం దగ్గర ప్రతిరోజు కుంటి బెచ్చగాడిని అక్కడ పేతురు యోహానులు యేసునామములో ప్రార్థించినప్పుడు వాడు స్వస్థతను అందుకున్నట్లు అక్కడ జనులందరూ కూడా విభ్రాంతి పొందారు. కొంతమంది ఏమో ఆశ్చర్యక క్రియను చూశారు, ప్రభువును మహిమపరిచారు, ప్రభువుని విశ్వాసం ఉంచారు. ఆ పుట్టు కుంటివాడు, కుంటి బిచ్చగాడు శృంగారమైన దేవాలయం దగ్గర బాగుపడిన తర్వాత ఎవరు నిన్ను బాగు చేశారంటే సాక్ష్యం కూడా ఇచ్చాడు. యేసు నామ నజరేయుడని యేసు నామంలో వారు ప్రార్థించినప్పుడు నాకు బాగైంది అని సాక్ష్యం ఇచ్చారు. ఆ సాక్ష్యం విని వల్ల కావచ్చు, ఆ తర్వాత సువార్త ప్రకటించాడు పేతురు బహుధైర్యంగా. కారణం ఏంటంటే పరిశుద్ధాత్మతో నింపబడ్డారు వారు. 2వ అధ్యాయంలో అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో మేడగదిలో 120 మంది పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్నారు. అంతకుముందు పేతురు యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలియదని ముమ్మార్లు పంపిన పేతురు ధైర్యంగా సువార్తను ప్రకటించడానికి గల కారణము పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. తెగింపు వచ్చింది, ధైర్యం వచ్చింది. దేని గురించి బోధిస్తున్నాడు? 5,000 మంది రక్షించబడ్డారు. ఆ సందేశం ఏంటి? ఆ సందేశం అంటే మృతులలో నుండి యేసుక్రీస్తు ప్రభు లేచారు, ఆయనలో పునరుద్ధాన జీవము, పునరుద్ధాన బలముంది. పునరుద్ధాన బలము కలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు. మృతుల పునరుద్ధానం ఉంది, అది యేసుక్రీస్తు ప్రభు వలనే మనలో పునరుద్ధాన జీవం ప్రవేశిస్తుందని కరాఖండిగా పేతురు భక్తుడు అక్కడ సువార్తను ప్రకటించారు. పునరుద్ధాన సందేశాన్ని విన్నటువంటి వారు అనేకులు, వేల మంది రక్షించబడ్డారు. అనేకులు యేసునామమును విశ్వాసముంచుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయులు, ఆ సన్హెరీదుని అంటారు కదా, యాజకులు, ప్రధాన యాజకుడు, వారందరూ కూడా కలవరపడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానాన్ని గురించి విన్నటువంటి అనేకులు రక్షించబడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి మత నాయకులు అయితే కలవరపడుతున్నారు. ఎందుకంటే వారి ప్రాబల్యం తగ్గిపోతూ ఉంది. ఏదో కొత్త బోధ, మోషే మనకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం కాకుండా కొత్త బోధను ప్రకటిస్తున్నారే, ఈయన మెస్సియా ఎట్లవుతాడు అని వారు సంశయంతో వీరెవరో పేతురు యోహాను వచ్చి గలిబిలి సృష్టిస్తున్నారని కలవరం ఉంది. వారిని చెరసాల్లో కూడా వేయించి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధాన సందేశము అనేక మంది జీవితాలలో కలవరాన్ని సృష్టిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని ఒప్పుకోలేని స్థితిలో ఉన్నారు. పునరుద్ధానం అనేది ఎక్కడ కూడా ఏ మత గ్రంథాల్లో కూడా మనకు కనబడదు. ఈ ప్రపంచంలో ఉన్న దేవుళ్ళందరిలో కూడా దేవుళ్ళు అనబడేవారు కోట్ల మంది ఉన్నారు, దేవుళ్ళు దేవతలు అనబడేవారు. కానీ ఒకే ఒక యేసుక్రీస్తు ప్రభువులో మాత్రమే పునరుద్ధాన బలము, పునరుద్ధాన జీవం ఉంది. లాజరు మరణించి కుళ్ళిపోయిన శవమైపోయినప్పుడు 4 రోజులైన శవమై కుళ్ళిపోయిన శవంగా ఉన్నటువంటి లాజర్ను ప్రభు సజీవుడిగా లేపటానికి ముందుగా మార్తమ్మతో మాట్లాడుతూ యోహాను సువార్త 11వ అధ్యాయం 25, 26 వచనాల్లో, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడని ప్రభువారు సెలవిచ్చారు. యేసయ్యే పునరుద్ధాన జీవం, ఆయనే పునరుద్ధాన బలాన్ని అనుగ్రహిస్తారు మనకు. కాబట్టి ప్రభువునందు విశ్వాసం ఉంచితే చాలు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు స్వరక్షంగా అంగీకరిస్తే చాలు, పునరుద్ధాన జీవాన్ని పొందుకుంటాం. మరలా తిరిగి మృతుల్లో నుంచి మనం లేపబడతాం. రెండో రాకడలో ప్రభు మనల్ని లేపుతాడు. ఆయన వచ్చినప్పుడు మనల్ని కొనిపోతాడు. ఆ పునరుద్ధాన జీవము మనల్ని శాశ్వతకాలం ప్రభువుతో పాటు నివసించే వారిగా చేస్తుంది. ఆ బలాన్ని నువ్వు పొందుకున్నావా? పునరుద్ధాన జీవాన్ని నువ్వు పొందుకున్నావా? ఇంకా పొందుకోలేని స్థితిలో ఉన్నావా? ఇంకా కలవరంలో ఉన్నావేమో. నీ జీవితం అంతా కూడా కలవరంతో నిండుకుని ఉందేమో. నీ కలవరాన్ని తొలగించే దేవుడే పునరుద్ధానుడైన యేసు. ఆయన్ని ఆశ్రయించు. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. శాశ్వత రాజ్యము, నిత్య సంతోష రాజ్యం, పరలోక రాజ్యములోని నిన్ను నన్ను నడిపిస్తారు. అటువంటి కృప దేవుడు అందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. దేవుడు మనం మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమెన్.